అసలు రేవంత్ మాటల వెనుక అసలు ఏంది? లాజిక్ ఉందా, మ్యాజిక్ ఉందా, ఏమీ లేక చేతులు ఎత్తేసిండా? ఇప్పుడు అందుకే ఆ మాటల ఆంతర్యం తెలిసిన తర్వాత రేవంత్ రాజీనామా అనే వార్తలు ఈరోజు పుట్ట గొడుగుల్లాగా బయటకు వస్తున్నాయి. ఎస్, ఎందుకు రావు చెప్పండి? రాష్ట్రానికి ఒక పెద్ద స్థానంలో ఉన్న, ఒక పెద్ద అంటే ఒక ఇంటికి పెద్దలాగా రాష్ట్రానికి ఒక పెద్ద స్థానంలో ఉన్న వ్యక్తి రాష్ట్ర పరిస్థితికి ఆగమాగమైందని చెప్తున్న నేపథ్యంలో పైసలు లేవు, నా తోటి కాదు, మేము పైసలు అడగనీకపోతే సో మమ్మల్ని దొంగల్లాగా చూస్తారు, చెప్పులు ఎత్తుకుపోయేలాగా చూస్తారు, కనీసం అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు అన్నారు. అపాయింట్మెంట్ బ్యాంక్ వాళ్ళు ఇస్తలేరా, అపాయింట్మెంట్ బీజేపీ లీడర్లు ఇస్తలేరా, అపాయింట్మెంట్ రాహుల్ గాంధీ ఇస్తలేరు అనేది ఒక రీజన్, దానికి కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉండే. సో ఇంతకీ రాజీనామాకు సిద్ధపడి ఈ విధంగా మాట్లాడిండా? ఎందుకంటే చివరి వరకు అంటే మనం ఎన్నో పుస్తకాలు చదువుకుంటాం, ఏదైనా కూడా చివరి, ఇప్పుడు క్రికెట్ కూడా చూస్తాం, చివరి బంతి వరకు కూడా హోప్ పెట్టుకొని చూస్తాం, ఏమన్నా జరగొచ్చు, ఏదైనా పెద్ద మార్పు ఉండొచ్చు అనుకుంటారు. అలాగే పరిపాలన విషయం కూడా ఒక గేమ్ అనుకుంటే ఉత్కంఠ చివరి దాకా ఒక యుద్ధం ఉంటుందండి, చివరి దాకా వీరోచిత పోరాటం చేస్తారు. ఎందుకు వదలరు, లూజర్ అవ్వరు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి లూజర్ అయి మాట్లాడిండు. ఎందుకు మాట్లాడిండు అనే దాన్ని మీరు చూస్తుంటే రేవంత్ మరి రాజీనామా చేయడానికి సిద్ధపడ్డాడా? అంటే నా తోటి అయితే లేదు, నా తోటి చేతనైతే లేదు, నేను రాజీనామా చేస్తాను అనేసి ఇప్పుడు ఇండైరెక్ట్గా మెసేజ్ పాస్ చేసిండు అనుకోవచ్చా? రెండోది అంటే ఎంత పెద్ద మాటలు అంటే అంటే ఆయన మాట్లాడిన ఒక 4-5 మాటలు ఈరోజు తెలంగాణలో congress సర్కారు ఒకమైన అస్తవ్యస్తంగా మారింది, ఆగమాగంలో ఉంది, సర్కార్ అంతా కూడా ఆగమాగమయ్యే సందిగ్ధంలో ఉంది, ఏంది ఇట్లా మాట్లాడిండు అనేసి. రెండోది రాజీనామాకు సిద్ధపడి, ఇందాకే చెప్పాను కదా, సిద్ధపడే ఈ మాటలు మాట్లాడిండు అనేసి ఇప్పుడు వినిపిస్తున్న మాటలు. ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ 3.5 సంవత్సరాల పీరియడ్లో వ్యవస్థని ఇప్పుడు జనరల్గా ఒక ఇంట్లో పరిస్థితులు ఉంటే ఆ ఇంటి పరిస్థితులు అప్పుల పాయలైనా ఏవైనా కూడా ఇంట్లో పిల్లలు బాధపడకుండా, పిల్లలకు తెలియనీయకుండా దాన్ని చక్కదిద్దుకొని ఆ కుటుంబాన్ని మళ్ళా ముందుకు నడిపించాలనుకుంటాడు ఆ ఇంటి పెద్ద. ఈరోజు మరి అదే పనిని రేవంత్ రెడ్డి ఎందుకు చేయలేకపోతున్నాడు అనే విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో ఆయన రాజీనామాకు సిద్ధపడే ఆయనకు చేత కాలేదు కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడినరు అంటున్నారు. సో తర్వాత సరిదిద్దలేక ఎటు తీసి చూసుకున్నంతే రేవంత్ మాటలకు సర్కారు ఆగమైందా? ఎస్, ఇప్పుడు ఈ ఉన్న తెలంగాణలో ఉన్న congress పార్టీకి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు నమ్మకం లేని పరిస్థితిని క్రియేట్ చేసింది రేవంత్ రెడ్డి.
ఉన్న ఎవరైతే ఉన్నారో ఈరోజు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేలు కూడా ఏంది పరిస్థితి, మా పరిస్థితి ఏందన్న అగమ్య గోచరంలో ఉన్నారంట రేవంత్ రెడ్డి మాటలకి. ఎవరైనా బయటి వాళ్ళు మాట్లాడితే మేము దీన్ని సరిదిద్దుతామని మాట్లాడాల్సింది పోయి ఇంకా మా తోటి కాదు అనే పరిస్థితికి, అంటే దింపుడు కళ్ళ మాటల్ని కూడా వదిలేసిండ్రు. నిన్న మొన్నటిదాకా ప్రజలు అనుకుంటున్న మాటల్ని ఈరోజు నిజం చేసిర్రు. ఇంకా వీళ్ళకి చేతనైతే లేదు, పూర్తిగా కాడి వదిలేసిండ్రు అనేసి. ఈ నేపథ్యంలో ఎవరికి వాళ్ళు వాళ్ళు సంపాదించుకొని ఈరోజు ఇక మాకు అక్కర్లేదని వదిలేయబోతున్నారా అంటే దీన్ని మధ్యలో తీసుకెళ్ళి వదిలేయడం అంటారు కదా, టోటల్గా పిండుకున్న కానికి పిండుకొనేసి ఇంకా ఏమీ లేదు పిప్పు తప్ప అనే పరిస్థితి ఈరోజు నిజంగానే నెలకొందా, ఆ విధంగానే చేసిరా అనేది అందరికీ డౌట్లు వస్తున్నాయి. ఎందుకు ఆనాడు ఇప్పటికి మాట్లాడుతున్నారు కదా, మరి ఆనాడు పుట్టిన అప్పులు మరి ఈరోజు నేను అప్పులు తేవడానికి సిద్ధపడ్డా కూడా అప్పు ఇస్తలేరని మాట్లాడు. మరి అప్పు ఇస్తలేరని మాట్లాడారు కదా, ఏ ధైర్యంతో మూసీకి 1,50,000 కోట్లు పెట్టేసి మూసీని ప్రక్షాళన చేసి మూసీని బ్యూటిఫికేషన్ చేస్తామని చెప్పారు. ఒకటి కాదు రెండు కాదు, స్వయానా ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలే 1,50,000 కోట్లు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలక్షన్ల ముందు పదే పదే ఊదరగొట్టిర్రు. వాళ్ళు 2,000 ఇస్తే మేము 4,000 ఇస్తాం, మేము 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం, రుణమాఫీ అయిన వాళ్ళు మళ్ళా మళ్ళా తెచ్చుకోండి అని చెప్పి, తులం బంగారం అని చెప్పి, స్కూటీలు అని చెప్పి, 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి అని చెప్పి, కౌలు రైతులకు పైసలు అని చెప్పి, రైతు కూలీలకు పైసలు అని చెప్పి, రైతు భరోసా 15,000 అని చెప్పి, ఇట్లా ఒక్క మాట కాదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు బడ్జెట్ మీద అవగాహన లేకుండా మీరు మేనిఫెస్టోలో ఇన్ని అంశాలను పెట్టి ప్రజల్ని ఎందుకు మోసం చేసినట్టు? ఇప్పుడు ఎన్ని కేసులు వేయాలి? సోషల్ మీడియాలో వార్తలు పెడితే మా మీద ఇబ్బడి ముబ్బడిగా కేసులు పెడతారు కదా. ఈరోజు మీరు మాట ఇచ్చి తప్పి ఈరోజు బడ్జెట్ పైసలు లేవు, దివాలు తీసిందని చెప్పినందుకు మీ మీద, మీ మేనిఫెస్టో మీద ఎన్ని కేసులు పెట్టాలి? అంటే మేనిఫెస్టోకు చట్టబద్ధత లేదు కాబట్టి ఈరోజు మీరు దాన్ని ఏమంటారు, మేనిఫెస్టోని ఏమంటారు? భగవద్గీతతోటి, ఖురాన్ తోటి, బైబిల్ తోటి పోలుస్తారు కదా. మరి ఈరోజు ఎక్కడ పోయింది దాని విలువ, ఎక్కడ పోయింది? మీకు మాట్లాడే ముందు మీ కళ్ళ ముందు మీ కళ్ళ ముందు భగవద్గీత కనిపించలేదా? మీ కళ్ళ ముందు ఖురాన్ కనిపించలేదా? మీ కళ్ళ ముందు బైబిల్ కనిపించలేదా? ఏమనుకుంటారు ప్రజలు అంటే? అంటే మీరు చేతులు ఎత్తేస్తే అయిపోయిందా? ఎస్, చేతులు ఎత్తేసిన వాళ్ళు రాజీనామా చేసి పక్కకు జరుగుంటారు. మరి ఎవరి చేతనవుతుందో వాళ్ళే వచ్చి దీన్ని గాడిలో పెట్టే పరిస్థితి తీసుకొస్తారు. మీకు 2 సంవత్సరాల దగ్గర పడుతుంటే ఈరోజు ఉన్నంత వరకు నాకేసి అక్కడ పిండేసి పిప్పినడ పడేసి ఇవాళ ఏమీ లేదు మా చేత కాదనేసి ఈరోజు కాడు దించేసిర్రు, కాడు ఎత్తేసిర్రు. ఏం కావాలి ఇప్పుడు తెలంగాణ ప్రజల పరిస్థితి ఏమాలి? ఇవాళ మీరు వచ్చి సంవత్సరన్నర పొద్దు అవుతుంటే ఏడన్నా ఒక్క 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 భవనం కట్టిరా? ఒక హైదరాబాద్లో కానీ జిల్లాల్లో కానీ ఏదన్నా ఒక ఇటుక రాయి పెట్టి కట్టిరా? కానీ ఇప్పటికీ ఊగదంపుడు ఉపన్యాసాలు ఇంకా చోటా మోటా లీడర్లు కూర్చొని ఇంకా తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఇంకా వార్తలు, తప్పుడు వార్తలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళ బాజాబ్తా రాజీనామాకు సిద్ధపడినట్టుగానే అనుకోవాలి ఈ మాటలు చూస్తుంటే. నైతికంగా రాజీనామా చేయాలి. సంపదను సృష్టిస్తామన్నారు. నేను తీపిస్తా, ఆ ఇంటర్వ్యూ తీపిచ్చి నేను మళ్ళీ ప్రజల ముందుకు నేను తీసుకొస్తా. మర్చిపోయారేమో. ఎట్లా చేస్తారు మీరు? ఇన్ని ఇన్ని సంక్షేమ పథకాలు మీరు ఇచ్చిర్రు ఇబ్బడి ముబ్బడిగా అంటే ఏం చెప్పిండ్రు? సంపదను సృష్టిస్తాం, మాకు ఎట్లా సృష్టించాలో తెలుసు అని చెప్పారు కదా. మరి మాకు సృష్టించాలి అని తెలిసిందన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు చేతులు ఎత్తేస్తారు? 18,500 కోట్లు మాత్రమే వస్తున్నాయి, దాంట్లో కేవలం 6,000 కోట్లే మిగులుతున్నాయి. ఈ 6,000 కోట్లలో ఏం చేయాలి? ఎన్ని సంక్షేమ పథకాలు అంటే ప్రభుత్వ ఉద్యోగులకు మీరు డిమాండ్లు నెరవేరుస్తారని చెప్పారు, మీరు చెప్పారు, ఆర్టీసీకి చెప్పారు, ఆశా వర్కర్లకు చెప్పారు, అంగన్వాడీ వర్కర్లకు చెప్పారు. ఎవరికి మీరు చెప్పండి? వాళ్ళు మీరు చెప్పింది అడుగుతున్నారు కదా. అలాంటప్పుడు ఇప్పుడేం మాట్లాడుతున్నారు? ఎవరికి ఇవ్వాలి, వాళ్ళ కడుపులు కొట్టి వీళ్ళకి ఇవ్వాలా అని మాట్లాడుతున్నారు. కానీ ఆ రోజు మీరు ఆ మాట చెప్పలే కదా ఎలక్షన్లకు వచ్చినప్పుడు. పెన్షన్స్ ఇవ్వకపోతే మీకు ఇస్తాము, రైతు బంధు బంద్ చేస్తే మీకు ఇస్తాము, ఆ రోజే చెప్పాల్సి ఉంటుంది కదా. ప్రజలు ఆలోచించుకునే వాళ్ళు. కానీ ఈరోజు మధ్యకు తీసుకొచ్చి నడి సముద్రంలో వదిలేసినట్టుగా ఇప్పటికైనా అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో నా చేత కాలేదు, నేను దిగిపోతున్నానని ప్రజలకు క్షమాపణలు కోరండి. మీరు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వచ్చిన బై ఎలక్షన్లో హుజూరాబాద్ కావచ్చు, దాని తర్వాత నాగార్జున సాగర్ కావచ్చు, ఎక్కడెక్కడైతే వచ్చినాయో అక్కడ మీరు అన్నారు కదా, నాదే, నేనే ఈ ఓటమికి నేనే నైతిక బాధ్యత వహిస్తున్నానని చెప్పి, ఇప్పుడు కూడా ఈ ఫెయిల్యూర్కు నేనే నైతిక బాధ్యత వహిస్తున్నానని చెప్పేసి ఈరోజు మళ్ళీ వచ్చి అందరి ముందు క్షమాపణలు కోరేసి ఇంకా నాతోటి కాదని దండం పెట్టేసిపోతే అయిపోతుండే కదా. మళ్ళీ ఇంకా దీంట్లో ఏందో లాజిక్ ఉన్నట్టుగా దీన్ని అంతా తీసుకెళ్ళి అంటే తెలివిగా ఇంకా ఎన్నాళ్ళు ఈ అతి తెలివిని ప్రదర్శిస్తారు? అంటే మీకు సంవత్సరంన్నరలోనే ఈ పరిస్థితులు వస్తాయా? అప్పుడు సంక్షేమ పథకాలు అయితే ఆగకుండా వచ్చినాయి కదా. మెడికల్ కాలేజీల నుంచి మొదలు పెడితే ఒక్కొక్కటి అన్నీ చూసుకుంటూ పోయారు కదా. అప్పులు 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 అని మాట్లాడుతారు. మనం అప్పు చేసి ఒక ఇల్లు కొనుక్కున్నా కూడా ఆ అప్పుని మనం ఆ ఈఎంఐ ఎట్లా కట్టుకోవాలో ముందు ప్లాన్ చేసుకునే కదా లోన్ పెట్టుకుంటాం. దాంతోపాటు అప్పుతో పాటుగా ఆస్తి కూడా ఉంది కదా. ఇప్పుడు ఇల్లు కొనుక్కుంటారు, ఫర్ సపోజ్ మీకు చిన్న ఉదాహరణగా చెప్తున్నా, ఒకరు వాళ్ళకు వచ్చే జీతం నుంచి వాళ్ళకి ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు, నెలకి 20,000 25,000 వాళ్ళ వాళ్ళ శాలరీ స్తోమతను పెట్టేసి ఈఎంఐ కొనుక్కుంటారు. ఎట్ ఏ టైం ఇక్కడ అప్పు ఉంటుంది, అక్కడ ఆస్తి ఉంది, రెండు బ్యాలెన్స్గా ఉంటుంది. అప్పు ఎప్పుడైతే చేస్తారో ఆస్తి కూడా ఉంది. అప్పు కేవలం జల్సాల కోసం చేస్తే, ఒకడు బతకడానికి, కుటుంబం బతకడానికి జల్సాల కోసం తిరుగుతూ విపరీతమైన, అంటే 10 రూపాయల ఆదాయం వస్తే వాడు 20 రూపాయలు 30 రూపాయలు ఖర్చు పెడితే నువ్వు ఎంతకాలం ఆ 10 రూపాయలు సంపాదించినా దండిగా లేదు. 100 రూపాయలు సంపాదిస్తావు, 100 రూపాయలు సంపాదించి 200 రూపాయలు ఖర్చు పెడితే ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నేను రుణమాఫీ చేస్తా అన్న వ్యక్తి మరి మీరు కడుపు కట్టుకోలేదా? సో ఏంటి అనంటే ఇప్పుడు నిజంగా ముఖ్యమంత్రి అనే వ్యక్తి రాజీనామా చేయబోతున్నాడనే వార్తలే ఈరోజు చెప్పక చెప్పకనట్టే అనుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. సో ఒక క్లారిటీ ఇవ్వండి తెలంగాణ ప్రజలకు. మీరు రాజీనామాకు సిద్ధపడిన తర్వాతనే మీరు ఆర్థిక సంక్షోభం వచ్చింది, కుప్పకూలిపోయింది తెలంగాణలో ఆర్థిక పరిస్థితి అనేసి మాట్లాడిండు అనేది ఈరోజు తెలంగాణ ప్రజలేమి ఈరోజు మూలన కూర్చున్న వాళ్ళకు కూడా స్మార్ట్ ఫోన్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి క్షణాల్లో క్షణాల్లో అర్థమైపోతున్న పరిస్థితి. ఇంకా దాన్ని ఇంకా ఏదో చెప్పుకొని మేము పుల్లము మేము సింహాలం అనేసి ఏమంటే చూడు కూరలు వీకిన మాదిరిగా మాట్లాడడం కూడా దండగే. ఇంకా పులులు కాదు సింహాలు కాదు. ఇప్పటికైనా కూడా Congress లో ఉన్న సీనియర్లైనా పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేయండి, ఆయనతో కూర్చొని మాట్లాడండి, వివరించండి. ఇలా మాట్లాడొద్దు, తెలంగాణ ప్రజలు భయంలో ఉంటారు. వాళ్ళని ఇప్పుడు వాళ్ళు ఏమవుతారు, అరే మన నిజమా తెలంగాణలో ఈ పరిస్థితి ఉందా అనుకుంటారు కదా. ఏమంటారు అప్పుడు ప్రజలు, నాయన చేత కాకపోతే దిగిపో అంటారు. ఇప్పుడు ఇండైరెక్ట్గా ఏదో నేను ఇండైరెక్ట్గా చెప్పడం కాదు, డైరెక్ట్గా చెప్పేస్తూ అయిపోతుంది కదా. ఇలా ముసుగులో గుద్దులాట ఏముంటుంది? తెలంగాణ ప్రజలు అదే కోరుకుంటారు. చేత కాకపోతే రాజీనామా చేయండి, ఎవరో ఒకరు వచ్చి ఖచ్చితంగా ఈ పరిస్థితిని గాడి తప్పిందాన్ని మళ్ళీ గాడిలో పెడతారనేసి వాళ్ళు అంటున్నారు. సో రేవంత్ రెడ్డి చేసిన నిన్న మొన్న ఒక్క సభలో మాట్లాడిన మాటలు ఈరోజు ప్రభుత్వాన్ని అతలాకుతలం చేయడమే కాదు, తెలంగాణ ప్రజల మనసుల్లో కూడా ఈరోజు అతలాకుతలం అంటే ఒక సంఘర్షణ మొదలైంది. అసలు ఏం జరగబోతుంది, తెలంగాణ ఆగమైపోతుందా, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ అభివృద్ధి బాటలో కంటే ఇంకొక 20 ఏళ్ళు వెనకబడిపోతుందా అనే బాధలో ఉన్నారు. సో ఒక క్లారిటీ ఇవ్వండి. మళ్ళీ ఏదో ఒక సభలో పెడతారా, మీరే సభ పెట్టి మాట్లాడతారా, లేదా మీడియా ముందు మాట్లాడతారా? ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వండి, వాళ్ళ ఆలోచనలకి పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేయండి. లేకపోతే పరిస్థితులు ఇంకింత విషమించే అవకాశం అయితే లేకపోలేదు.